హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇప్పుడు మనకి తాటికాయల సీజన్ కదండి. ఈ సీజన్లోనే మనకు తాటికాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ తాటిపండు దొరికినప్పుడే దీంతో తాటి గారెలు కానీ, లేకపోతే తాటి రొట్టె, తాటి ఇడ్లీలు, లేకపోతే తాటి గారెలు, ఇలాగ చాలా వెరైటీ చేసుకుంటాము. అయితే ఏ వెరైటీలు చేసుకోవాలన్నా ముందు ఈ తాటిపండు నుంచి తాటి పీసం ఈజీగా ఎలా తీసుకోవచ్చు, అసలు ఎలా తీసుకోవాలి, అంటే ఈ తాటిపండు నుంచి మనం పేస్ట్ గుజ్జుని ఎలా సపరేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. చాలామంది తాటి పీసం అంటారు, తాటిపండు పేస్ట్ అంటారు. మీరు మీ లాంగ్వేజ్లో మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో తెలియదు, కానీ మేమున్న ప్లేస్లో అయితే తాటిపీసం అంటారు. ఈ తాటిపండు నుంచి తాటిపీసం ఎలా తీయాలనేదే వీడియో అనమాట. ముందు తాటికాయలు తెచ్చిన వెంటనే అవి బాగా ముగ్గిపోతే పైన ఉన్న ఈ బ్లాక్గా ఉన్న పీచ్ ఏదో ఉందో అది ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం ముగ్గలేనిదైతే ఒక్కసారి వాటిని కొంచెం బలంగా కింద ఇలా కొడితే ఇలా విచ్చుకుపోతుంది కాబట్టి వెంటనే ఆ పైన ఉన్న పీస్ కూడా వచ్చేస్తుందండి. ముందు తాటికాయకి పైన ఉన్న పీస్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇలా సపరేట్ చేసుకుని పీచ్ అంతా తీసుకున్న తర్వాత ఒక్కొక్క తాటికాయలో ఒక కాయలో అయితే 2 టెంకలు ఉంటాయి, ఒక్కొక్క తాటికాయలో అయితే చిన్న దాంట్లో అయితే 2 ఉంటాయి, కొంచెం పెద్ద సైజులో అయితే 3 టెంకలు ఉంటాయి అన్నమాట. అలాగా ప్రతి కాయని ఇలా సపరేట్ చేసుకుని ఇలాగ ఏవైతే టెంకలు ఉన్నాయో వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం గుజ్జు తీసుకునేది అంటే పీసం తీసుకునేది ఈ టెంకలో నుంచే వస్తుంది కాబట్టి పైన ఉన్న ఈ బ్లాక్ కలర్ పీచు ఏదైతే ఉందో అది వేస్ట్ అనమాట. మనకి దీనికి పనిచేయదు అది. అయితే ఈ పీసం అసలు తాటికాయలు రాగానే ఆ స్మెల్కి ముందు కాయల కన్నా ముందు ఈగలు మాత్రం వచ్చేస్తాయండి. అసలు ఈ తాటికాయలు తీసినంతసేపు ఎంత అంటే స్మెల్ అలా ఉంటుందన్నమాట. మంచి మామిడి పండు వస్తే ఎంత స్మెల్ వస్తుందో దానికి మించిన స్మెల్ ఉంటుంది ఈ తాటిపండులో. ఇది ముగ్గే కొద్దీ స్మెల్ ఎక్కువ అవుతుంది కాబట్టి బాగా ముగ్గింది తీసుకోవడం కన్నా మీడియంగా ఉన్నదే మంచిదనమాట. బాగా ముగ్గింది ఏంటంటే ఒక వెంటనే తెచ్చిన వెంటనే చేసుకోవాలి. మనం కొంచెం ఒక మాదిరిగా ఉన్నదైతే ఒక 2 రోజులు ఆగొచ్చు. ఇది మేము తెచ్చింది బాగా ముగ్గిపోయింది కాబట్టి అసలు కింద కొట్టకుండానే ఈజీగా ఇలా అనగానే వచ్చేస్తుంది చూడండి మీకు వీడియోలో. ఇంకా అన్నిటినీ సపరేట్ చేసుకుని అయితే అంటే ఆ టెంకల్ని తాటిపండులో నుంచి తాటికాయల నుంచి టెంకల్ని అయితే సపరేట్ చేసేసాము. ఇప్పుడు పీచు లోపల ఉన్న పేసం ఎలా తీసుకోవాలో చూపిస్తాను. దానికన్నా ముందు మనం ఏదైతే ఇప్పుడు ఈ టెంకలు తీసామో వీటిని కొద్దిగా వాటర్ వేసి కడిగి ఇలాగ పీచునంతా కొంచెం వాటర్ జిమ్ముకుని కడగండి. దానివల్ల ఏంటంటే పేస్ట్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ జిమ్ముకుంటూ, వాటర్ జిమ్మి క్లిప్ అయితే మిస్ అయిందండి. జిమ్ముకుంటూ తాటి టెంకని ఏదైతే టెంక ఉందో దాన్ని ఇలా పీచునంతా దగ్గరగా ఉంచేసి ఉంచండి, సరిపోతుంది. అలా వాటర్ జిమ్ముకుంటూ టెంకని కడిగితే కడిగి మనం పీసు లోపల పీసుని తీస్తే ఏంటంటే లోపల ఎక్కడా లేకుండా మొత్తం పీసం వచ్చేస్తుంది అనమాట. దాంతోపాటు కొంచెం పైన ఉన్న డస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది. కొంచెం వాటర్ వేసి కడిగేసి అప్పుడు పీసం తీయడం అయితే స్టార్ట్ చేయండి. మొత్తం ఒక 5 ఎన్నో టెంకలు వచ్చినాయండి. పెద్ద దాంట్లో అయితే 3, చిన్న దాంట్లో అయితే 2 ఉన్నాయి. ఇదిగోండి మొత్తం 5 టెంకలు వచ్చినాయి. చూసారా ఈగలు. ఈ ఈగలను అయితే మనం ఇక్కడ ఈ తాటి రొట్టె కానీ తాటి బూర్లు కానీ ఇవి చేసినంతసేపు తాటికాయలు ఈ తుక్కు కూడా ఉన్నంతసేపు ఈగలు అలాగే ఉంటాయండి ఆ స్మెల్కి. ఏంటంటే పీసం ఎలా తీసుకోవాలంటే చాలామంది కంచాలు గోల్డ్లో కానీ కొంచెం షార్ప్గా ఉంటుంది కదండి, వాటితో తీస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు తీస్తారు. నేనైతే క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది, తొందరగా వచ్చేస్తుంది అనమాట. క్యారెట్ తురుముకునే ప్లేట్ కానీ లేకపోతే క్యారెట్ తురుముకునేది ఏదైనా పర్వాలేదు, కొంచెం అవి షార్ప్గా ఉంటాయి కాబట్టి వాటి మీద ఇలా టెంకను పెట్టి రఫ్ చేస్తూ ఉంటే పేస్ట్ ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. చాలామంది ఏం చేస్తారంటే భోజనం చేసే కంచాలు ఓ పక్కన గోడు షార్ప్గా ఉంటుంది కదా, దాంతో పెడతారు, దాంతో తీస్తారు. కొంతమంది గ్లాస్తో తీస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. నాకైతే ఇదైతే ఈజీగా అనిపిస్తుంది. ఇలా క్యారెట్ తురుము తీసుకునే ప్లేట్స్ కానీ ఇటువంటివి ఉంటాయి కదండి, వీటితో అయితే నాకు కొంచెం ఈజీ అనిపిస్తుంది అని నేను ఎక్కువ ఇంకా దీంతోనే తీసుకుంటాను. ఎక్కువ శ్రమ పడని అవసరం లేదనమాట. మనకి ఈజీగా మనం కింద చిన్న పళ్ళెం కానీ ఏదైనా బేసిన్ కానీ పెట్టుకుంటే అందులో మనం ఎందులోనైతే మనం తాటి రొట్టె కానీ గారె కానీ పిండి కలుపుకుంటామో అందులో వేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే పేస్ట్ కదా, అస్తమానం ఇంకొక దాంట్లోకి మార్చుకోవడం, దీనివల్ల ఏంటంటే గిన్నెలో ఎక్కువ అవుతే తొందరగా పేస్ట్ మనకి చేతికి అంటుకుపోతుంది. కాబట్టి మనం ఎందులోనైతే పిండి కలుపుకోవాలనుకుంటున్నామో దాంట్లోనే డైరెక్ట్గా ఇలా పీసను తీసుకుంటే బెటరు. ఇదిగోండి మీకు నేను చూపిస్తాను ఎంత ఈజీగా పీసం వచ్చేస్తుందో. ఈ తాటికాయతో చేసుకునే ఏ పిండి వంటకమైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికన్నా ముందు ఈ పీసం తీసే ప్రాసెస్ మాత్రం చాలా పెద్దదండి. ఈ పీసం తీసేసామంటే తాటి రొట్టె కానీ గారె కానీ లేకపోతే బూర్లు కానీ వేయడం చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్ పీసం తీసే ప్రాసెసే పెద్ద పని అనిపిస్తుంది. కొన్ని కొన్ని చోట్ల అయితే ఈ తాటి పీసం కూడా రెడీమేడ్గా దొరికేస్తుందండి. కాకపోతే మనం ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు తీసిన పీసంతో రొట్టె ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదిగోండి మొత్తం పీసం అంతా మొత్తం అయితే సపరేట్ చేసేసాము ప్రతి టెంక నుంచి.
చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. మనం దీని నుంచి ఏంటంటే చిన్న చిన్న పీసుల కింద ఉంటాయి కదా, అవి సపరేట్ చేసుకుంటే మనకి రొట్టె తినేటప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటాయన్నమాట. కొంచెం కొంచెం మధ్యలో పీస్ అయితే ఉందో అది కూడా క్లీన్ చేసేసుకొని అప్పుడు మనం పిండి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ దీంతో తీస్తే అసలు రాదు. ఎక్కడైనా మీకు కొంచెం కొంచెం ఉన్నట్టు అనిపిస్తే మాత్రం దాన్ని కూడా తీసేసి అప్పుడు తాటి రొట్టె వేసుకోవచ్చు. అయితే నేను ఈ పీసంతో అయితే తాటి రొట్టె ప్రిపేర్ చేశాను. ఈసారి అయితే చాలా బాగా వచ్చిందండి. లాస్ట్ ఇయర్ నేను తాటి రొట్టె వేసిన వీడియో అయితే ఒకటి పెట్టాను వీడియో. ఫస్ట్ టైం అదే వేయటం, అప్పుడైతే అంతగా రాలేదు. అదే విషయం వీడియోలో చెప్పాను. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎక్కడ నేర్చుకున్నాను ఏంటనేది నేను రేపటి వీడియోలో అయితే చెప్తాను. చాలా ఈజీగా అనిపించింది. ఎక్కువ తాటి రొట్టె ఏంటంటే రొట్టె తిరగేయటం పెద్ద ప్రాసెస్ కదా, అలా తిరగేయడం లేకుండా చాలా చక్కగా అంటుకోకుండా ఈజీగా తాటి రొట్టె వచ్చేసింది అనమాట. ఈ తాటి రొట్టె ఎలా చేసుకోవాలి ఏంటనేది రేపటి వీడియో లేకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ పీసని తీసుకునే ప్రాసెస్ మీ అందరికీ తెలిసింది కదండి. ఇవాళ వీడియో అంతే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు నేను పెట్టబోయే ఈ తాటి రొట్టె ప్రాసెస్ చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అయ్యో ప్రిపరేషన్ ఇంత ఈజీగా అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీ అనిపించింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. తీపి అది కరెక్ట్గా సరిపోయింది. ఎంత క్వాంటిటీలో ఏంటి వేసుకోవాలి అనేది కూడా రేపటి వీడియోలో చెప్తాను. వీడియో ఇంతే. Thanks for watching. Bye bye.